Hello friends, Brahmamudi serial December twelfth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఆస్తిని వాటాలు పంచుతానని సుభాష్ చెప్తాడు కదా, కావ్య ఏమో రాజు దగ్గరికి వెళ్ళి మీరేం మాట్లాడకుండా ఇలా ఉంటే ఎలా అని చెప్పి రాజుతో మాట్లాడుతూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అదే. ఈరోజు అయితే పెద్ద షాక్ అయితే ఉంటుందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు ఏం జరగబోతుంది ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. సుభాష్ గారు మామయ్య నిర్ణయం అంటే రా కావ్యకి మామయ్య కదా, వాళ్ళ మామయ్య గారి నిర్ణయాన్ని ఆపమని రాజుతో కావ్య చెప్తుందనమాట. ఒక రకంగా డాడీ తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ అనిపిస్తుంది అని రాజు అంటాడు. ఆ రోజు తాతయ్య తీసుకున్న నిర్ణయం అప్పుడు ఎవరైనా నన్ను అడిగారా, నన్ను సీ నిన్ను సీఈఓ చేసినప్పుడు నన్ను ఎవరైనా అడిగారా అని రాజు అంటాడు. మీరేంటి వారసుడండి అని కావ్య అంటుంది. అది నువ్వు గుర్తు చేస్తే కానీ నాకు తెలియట్లేదు, ఇంట్లో అందరూ కలిసి నన్ను ప్రేక్షకుని చేశారని రాజు అంటాడు. అలా అన్ని బంధాలని విడిపోతుంటే చూస్తారా, ఒకసారి విడిపోతే కలవడం చాలా కష్టమని కావ్య అంటుంది. నువ్వు చెప్తే కానీ తెలియని చిన్నపిల్లాడిని కాదు, కానీ పరిస్థితి నా చేయి దాటిపోయిందని రాజు అంటాడు. ఇంకోవైపు ధాన్యలక్ష్మిని సభాష్ అంటూ మెచ్చుకుంటుంది రుద్రాణి. నీ కొడుకు నా కొడుకు అన్యాయం జరుగుతుందని రుద్రాణి అంటుంది. రెండు కోట్ల గురించి అడిగితేనే కదా ఇదంతా జరిగింది, నేను రెండు కోట్లు అడిగితే ఇవ్వనంటాడా అని రుద్రాణి అంటే, అవును ఈ విషయంలో నేనే నీకు thanks చెప్పుకోవాలి అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంతలో ధాన్యలక్ష్మి భర్త ప్రకాశం వచ్చి, thanks కాదు, కాళ్ళు కడిగి ఆ నీళ్ళు ఎత్తిని చల్లుకోవే, నువ్వు రోజు రోజు రోజుకు దీని మాయలో పడి ప మనిషిలా చచ్చిపోతున్నావు, మృగంలా మారిపోతున్నావు, ఆస్తి విషయంలో ఏదో సాధించావు అనుకుంటున్నావు కానీ ఏం కోల్పోతున్నావో అర్థం కావడం లేదని చెప్పి ప్రకాశం అయితే ధాన్యలక్ష్మికి అర్థమయ్యేలా చెప్తాడు. కానీ తనైతే వినదనమాట. తను చేసింది కూడా నీ కొడుకు కోసమే కదా రుద్రాణి అంటే, ఇంకో మాట మాట్లాడితే పడురాలు కొడుతున్నానని వార్నింగ్ ఇస్తాడు ప్రకాశం. నువ్వు దీని మాయలో పడి మారిపోయావు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు, ఆస్తుల కన్నా బంధాలు ముఖ్యం అనుకునే రోజు ఒకటి వస్తుంది, అప్పుడు నువ్వెంత డబ్బు ఇచ్చినా నీ వైపు ఎవరో చూడరు అని ప్రకాశం అంటాడు. ఏంటి చెప్పిస్తున్నారా అని ధాన్యలక్ష్మి అయితే అంటుందన్నమాట. ప్రకాశం అంటాడు, శాపం కదే జరగబోయే చెప్తున్నా, ఏదో ఒక రోజు ఈ రుద్రాణి నిలువునా ముంచుతుంది చూడు అని చెప్పి ప్రకాశం వెళ్ళిపోతాడు. ఈరోజు మనం ఎంత గొప్ప పని చేసామో ఆయన త్వరలో తెలుసుకుంటాడులే అని చెప్పి రుద్రాణితో చెప్పి ధాన్యలక్ష్మి నైట్ అయిపోయింది కదా, తెల్లారిన తర్వాత అందరూ హాల్లో ఉంటారనమాట. రాజు మాత్రం ఆఫీస్కి వెళ్తుంటే ధాన్యలక్ష్మి రాజు నువ్వు ఇక్కడే ఉండాలి, ఇంకాసేపట్లో లాయర్ వస్తారని చెప్తుంది. వచ్చి ఏం చేస్తాడు, ఆస్తులు ముక్కలు చేస్తాడు. ఆస్తులే కాదు బంధాలు అనుబంధాలు ముక్కలు అవుతాయి. మనం అనే స్థాయి నుంచి నేను నా భార్య అనే స్థాయికి పడిపోయేందుకు పత్రాలు సిద్ధం చేసిపోతాడు అంతే కదా అని రాజు అంటాడు. ఆ శిథిలాలను ఏరుకోవడానికి నేను సిద్ధంగా లేనని రాజు అంటే, ఇందులో నీకు వాటా వస్తుంది కదా అని రుద్రాణి అంటుంది. ఎందులో వాటా పంచుకోవాలత్తా, స్వార్థంలోనా సంకుచితంలోనా? ఒక మహావృక్షాన్ని కుకటివేళ్లతో సహా కూల్చివేసి కొమ్మ ఒకరు రెమ్మ ఒకరు పంచుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారేమో కానీ నేను మాత్రం లేను అని ఒకటి చెప్తాడు రాజు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ మహావృక్షం లోపల ఉంటేనే పచ్చగా ఉంటుంది, లేకంటే మూ మూడైపోతుంది.
మూడైపోతుంది అని రాజు అంటాడనమాట. ఇప్పటికీ ఆలస్యం కాలేదు, ఇక నుంచి ఏ బంధం ఉండదు. మా నాన్న రుద్రాణి రాహుల్ని పెంచి పోషించాడు అనుకున్నాడు, కానీ ఇంట్లో చిచ్చు పెట్టడానికి రెండు దరిద్రాలను పెంచాడని తెలియదు అని చెప్పి ప్రకాశం అయితే అంటారనమాట. ఆస్తి అంటే మట్టి కాదు, అది మన కొడుకును దర్జాగా బతికేలా చేస్తుంది అని ధాన్యలక్ష్మి అంటుంది. నేను వెళ్తున్నానని రాజు అంటే కావ్య ఆపుతుంది. ఎందుకంటే మీరు ఇంటి పెద్దవారసుడు కదండి, మీరు ఇక్కడే ఉండాలన్న అంటుంది. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా కూర్చో రాజు అనగానే ఆవిడ అయినా వినకుండా బయలుదేరతాడు అనమాట. ఇంతలో లాయర్ వస్తాడు, ఇంకా దాంతో రాజు ఆగిపోతాడు. పిల్లల పేరు మీద ఆస్తి పంచాలని నిర్ణయం తీసుకున్నాం, దాని ప్రకారం ఆస్తి ముక్కలు చేసి అందరికీ సమానంగా పంచాలి అని చెప్పి లాయర్తో చెప్తారనమాట సుభాష్. పెద్ద ఆయన కాదని ఈ నిర్ణయం మీరెలా తీసుకుంటారని లాయర్ అడుగుతారనమాట. ఈ నిర్ణయం తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చిందని సుభాష్ అంటాడు. సారీ సారీ, ఆ హక్కు మీకు లేదు, ఆస్తిని వాటాలు చేసే హక్కు మీకు లేదు, మీకే కాదు ఈ ఇంట్లో ఎవరికీ లేదని చెప్పి లాయర్ అంటారనమాట. ఆ మాట చెప్పడానికి మీరెవరు, మేము చెప్పినట్లు చేయండి అని అయితే రుద్రాణి అంటుంది. నేనేం ఆధారాలు లేకుండా మాట్లాడట్లేదు మేడం, మీ నాన్నగారు మీకు చెప్ మీకేం చెప్పలేదా? మీ నాన్నగారు వారం క్రితమే ఒక వీలునామా రాశారు. సీతారామయ్య గారు కోలుకొని వచ్చాక రావాలనుకున్నాను, ఈలోపు మీరే పిలిపించారంటే మీకు చెప్పారని అనుకున్నాను. సరే ఎప్పటికైనా మీకు తెలియాలి కాబట్టి వీలునామా తీసుకొచ్చానని చెప్పి లాయర్ అంటాడు. ఏం బాంబు పేలుస్తాడు ఈ ముసలోడు అని రుద్రాణి మనసులో అనుకుంటుంది అనమాట. సీతారామయ్య గారు అనారోగ్యంతో మంచాన పడినా లేదా జరగరాని ఏదైనా జరిగినా ఈ వీలునామా బయట పెట్టమని అన్నారని చెప్పి లాయర్ అంటాడు అనమాట. ఆయన అనారోగ్యంతో హాస్పిటల్లో కోమాలో ఉన్నారు కాబట్టి మీరు బయట పెట్టచ్చని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా దుగ్గిరాల సీతారామయ్య రాసిన వీలునామాను లాయర్ చదువుతాడనమాట. సంయమనం పాటించి అందరూ ఈ వీలునామాను గౌరవించాలని కోరుకుంటున్నాను. నా దృష్టిలో కుటుంబం అంటే విడిపోకుండా ఒకరికొకరు అండగా ఉండాలి. దుగ్గిరాల కుటుంబం అంటే ఉమ్మడిగానే ఉంటుందని అందరికీ తెలుసు. ఆ పేరు ప్రతిష్టలు ఎప్పటికీ ఉండాలనే సదుద్దేశంతోనే ఈ వీలునామా రాయిస్తున్నాను. అందుకే ఆస్తిని ముక్కలు చేయదలుచుకోలేదు, ఎవరికి వాటాలు పంచదలుచుకోలేదు అని సీతారామయ్య చెప్పినట్లుగా చూపిస్తారనమాట. మనకి ఆయనే మాట్లాడినట్టు మనకి టీవీలో టెలికాస్ట్ అయితే అలా చేస్తారనమాట. ఇది నా స్వార్జితమైన ఉమ్మడి ఆస్తి, ఉమ్మడిగానే ఉండాలి కాబట్టి అందుకు పూర్తి సమర్థురాలైన ఈ ఇంటి కోడలైన నా మనవరాలు అయిన కావ్య పేరు మీద నా యావదాస్తిని రాస్తున్నానని చెప్పి సీతారామయ్య గారు వీలునామాలో ఉంటుంది. ఇక దాంతో ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారనమాట. ఇక ధాన్యలక్ష్మి అన్యాయం, ఇంత ఆస్తి బయట నుంచి వచ్చిన కావ్య మీద రాయడం ఏంటని అరుస్తూ ఉంటుంది మన ధాన్యలక్ష్మి. ఎందుకు ఆవేశపడతావే నా ముద్దుల పెళ్ళమ్మ, పూర్తిగా చదవని లాయర్ గారు మీరు చదవండి అని ప్రకాశం అంటాడు. ఇందులో ఎవరూ ఆక్షేపించడానికి అవకాశం లేదు. ఎవరు ఆమోదించినా ఆమోదించుకున్న సర్వ హక్కులు నా మనవరాలు కావ్యకే ఉన్నాయి. ఈ స్థిరచరాస్తులు ఎవరూ అమ్ముకోవడానికి కానీ వాటాలు పంచుకోవడానికి కానీ వీలు లేకుండా పకడ్బందీగా లీగల్గా ఆస్తులన్నిటినీ కావ్య పేరు మీదకు మార్చడం జరిగింది అని సీతారామయ్య అంటాడు. అప్పుడు బామ్మగారు అంటారు, అది నా బావ అంటే ఆయన దూరాలోచన చూస్తే నాకు గర్వంగా ఉంది, సభాష్ బావ అని చెప్పి ఇంద్రాదేవి అంటుంది.
ఏంటత్తయ్య గర్వంగా ఉండేది, మా నోట్లో మట్టి కొడతారా అని అరుస్తుంది ధాన్యలక్ష్మి. అప్పుడు ప్రకాశం అంటాడు, నీ నోట్లో మట్టి అలాగే ఉంచుకొని సైలెంట్గా ఉండు, లాయర్ ముందు నీ చిందులు బాగు అని చెప్పి ప్రకాశం అంటాడు. Thanks lawyer గారు, పెద్ద సంక్షోభం నుంచి నన్ను కాపాడారని చెప్పి సుభాష్ అయితే అంటారనమాట. ఇంకా ఎవరు కిందికి చచ్చినా తిరుగులేని అస్త్రాన్ని మాకు ఇచ్చారు, చాలా thanks lawyer గారు అని చెప్పి అపర్ణ అంటుంది. నాదేముంది మేడం, నా డ్యూటీ నేను చేశానని చెప్పి వీలునామా ఇచ్చి వెళ్ళిపోతాడు లాయర్. అలా లాయర్ గారు వెళ్ళిపోగానే అప్పుడు స్వప్న వస్తుంది. దాంతో కరివేపాకు అత్తగారు అని స్వప్న పంచులు వేస్తుంది. ధాన్యలక్ష్మి అన్యాయం ఇది ఎక్కడ వీలునామా అంటూ ఆక్రోశం వెళ్ళగ అంటే గట్టి గట్టిగా అరుస్తుంది అనమాట. ఆ మాటకు వస్తే నేను నువ్వు ఎలా వచ్చామో కావ్య కూడా అలాగే వచ్చిందని చెప్పి అపర్ణ ఇంకా ధాన్యలక్ష్మి గారి మాటకి బయట నుంచి వచ్చింది బయట నుంచి వస్తుంటే దానికి అపర్ణ చెప్తాను, నువ్వు బయట నుంచి వచ్చావు నేను బయట నుంచి వచ్చాను, అలాగే కావ్య కూడా బయట నుంచి వచ్చిందని వస్తుందన్నమాట. అప్పుడు నీ కోడల పేరు మీద రాసేసరికి పొంగిపోతున్నావేమో, నా పేరు మీద కాకుండా కనీసం బావగారి పేరు మీద రాసిచ్చినా బాగుండేది, ఆఖరికి రాజు పేరు మీద రాయకుండా కావ్య పేరు మీద రాయడం ఏంటి, అసలు మామయ్య ఉద్దేశం ఏంటి అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. మామయ్య గారు చాలా దూరం ఆలోచించి ఇలా చేశారు, ఆస్తి ముక్కలు కావడం ఆయనకి ఇష్టం లేదు, కుటుంబం అంతా కలిసి ఉండేందుకు అలా రాశారని అపర్ణ అంటుంది. ఇంకా ఆ తర్వాత ఇందిరాదేవిని ధాన్యలక్ష్మి నిలదీస్తే పళ్ళు రాలు కొడతాను, దా ఇందిరాదేవిని ఆ ధాన్యలక్ష్మి ఇదేంటి అత్తయ్య గారు ఇలా జరిగిందని నిలదీస్తే పళ్ళు రాలు కొడతాను, నువ్వు మహా నువ్వేమన్నా మహారాణి అనుకున్నా అది పట్టమరాణి అనుకుంటున్నావా, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా గొప్ప నిర్ణయం తీసుకుంటారు, అది నీలాంటి మట్టి బుర్రలకు అర్థం కాదు. నేను ఆయన భార్యగా ఆ నిర్ణయం ఒప్పుకున్నాను, ఎవరు ఏం చేయడా ఏ చేయడానికి అయితే అంటుందన్నమాట. అంతే అంటారా అని ధాన్యలక్ష్మి అంటే నీకు దిక్కున్న చోట చెప్పుకోమన్నారు కానీ ప్రకాశం అంటాడు. నాకున్న ఒకే ఒక దిక్కు కోర్టు, ఆ కోర్టుకి వెళ్ళి తేల్చుకుంటాను, న్యాయంగా తాతగారు ఆస్తి మనవలకే చెందుతుంది, మనవరాళ్ళకు కాదు, ఈ ఒక్క పాయింట్ చాలు నేను గెలవడానికి అని ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుడు ప్రకాశం వస్తాడు, ఇక మీరు అరిచినా నేను పట్టించుకోను, మీ నాన్నగారికి మర్చిపోయి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, మీకెందుకు కోపం కోపం రావడం లేదని ధాన్యలక్ష్మి అడుగుతుంది. ఎందుకు రావాలి, రాదు, ఆయన ఉద్దేశం మంచిది, అన్నీ ఆలోచించి ఇలా చేశాడు మా నాన్న అని ప్రకాశం అంటాడు. ఇక నుంచి ఈ కావ్య మోచేతి నీళ్లు తాగి బతకాలా అని రుద్రాణి అంటుందన్నమాట. ఇన్నాళ్ళు చేసింది అదే కదా అని స్వప్న అంటుంది. తర్వాత నేనేంటో మీ అందరికీ అర్థమయ్యేలా చేస్తాను, కోర్టుకు ఎక్కి నా కొడుకు వాట ఎలా రాదో నేను చూస్తానని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఈ ముసలోడు మనకు అన్యాయం చేశాడు అని రుద్రాణి అయితే మనసులో అనుకుంటుంది. ఎందుకైనా మంచిది రాహుల్, మీ అమ్మ ఈ రాత్రికి మీ అమ్మ పక్కనే ఉండు, ఎలాగ ఈ రాత్రికి హార్ట్ అటాక్ వచ్చేలాగా ఉందని చెప్పి స్వప్న చురకలేసిందనమాట. ఇంకా ఇంకా సీరియల్ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత కావ్య కృష్ణుడి బొమ్మ దగ్గరికి వెళ్ళి ఏంటి అని మొరపెట్టుకుంటే నేను సౌభాగ్యం అడిగితే ఐశ్వర్యం మొత్తం రాయించి నా చేతుల్లో పెడతావా, ఇదేం లీల స్వామి అని కావ్య అంటుంది. ఇంటి బాధ్యతలు చూసుకున్న అర్హత నాకన్నా మీకే ఉందని చెప్పి రాజుతో కావ్య పేపర్లు అవన్నీ తెచ్చి పెడుతుందనమాట. లేదు బాధ్యతలు చూసుకోవడానికి నువ్వే కరెక్ట్ అని రాజు అంటాడు. ఇంకా ఆ తాళాలు నీ చేతుల్లో ఉంటేనే సేఫ్గా ఉంటాయి, తాతయ్య పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతావు అనుకుంటున్నానని రాజు అంటాడు. ఇక దాంతో కావ్య ఆశ్చర్యపోయి చూస్తుంది, ఏంటి ఎప్పుడూ ఆపోజిట్గా ఉంటాడు, సపోర్ట్ చేస్తున్నాడు ఏంటి అన్నట్టుగా కావ్య ఆశ్చర్యంగా అయితే చూస్తుంది అనమాట. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో మన ధాన్యలక్ష్మి రుద్రాణి ఇంకా ఎంత రచ్చ చేస్తారు ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.